రమ నిద్రలేచి జగన్నాథం కోసం గదంతా చూస్తూ ఉంటుంది. జగన్నాథం ఎక్కడా కనిపించకపోయేసరికి కొంచెం ఎదరకు వచ్చి చూస్తుంది. జగన్నాథం పెట్టె కూడా కనపడలేదు. కంగారుగా మండువాలోకి వచ్చి చూస్తుంది. అక్కడ అవ్వ చీపురుతో తుడుస్తూ ఉంటుంది. ఆతురతతో ఆయనేరి అవ్వ అని అడిగింది. వెళ్ళిపోయాడు. రమ గుండె ఆగినంత పనయింది. ఊహుం, వెళ్ళడు, నాతో చెప్పకుండా వెళ్ళడు అని ఉద్రేకంతో అంటుంది. ముసల్ది మాట్లాడలేదు. ఎక్కడికి వెళ్ళాడు అంది రమ. ఏమో నాకేం తెలుసు, పెట్టె పట్టుకుపోయాడు అంది ముసల్ది. ఎందుకు వెళ్ళనిచ్చావు అవ్వా? నేను లేచేవరకైనా ఉంచలేకపోయావా అంది ఏడుపుని ఆపుకుంటూ రమ. ఏమిటి ఆ కంగారు? ఏ పిల్ల, నేనంత తెలివి తక్కువ దాన్ని అనుకున్నావా? అదిగో చూసుకో, నీ మంచం మీద పర్స్ వదిలేసి మరీ వెళ్ళాడు. డబ్బా. అవును. రమకి అనుమానం కలిగింది తీవ్రంగా. నువ్వివ్వమని చెప్పావా అంది. డంకా బజాయించి చెప్పాను. నాకేం భయమా సిగ్గా? నాలుగు రాళ్ళు రాలేచోట నోరు మూసుకుని ఉండడం నా చేత కాదు పిల్ల అంది గర్వంగా ముసల్ది. పెదవులు నొక్కిపట్టి ఏం చెప్పావాయనతో అంది రమ. వెర్రిబాగులవాడు. నువ్వు ప్రేమించావని పెళ్లి చేసుకుంటానని అన్నాడు. మరి నా గతేం కాను పిల్ల? నాకు మాత్రం ఎవరున్నారు నువ్వు తప్ప? వాణ్ణి తగులుకుని చల్లగా పోదామని చూస్తున్నావా? నీ ఆటలు నేను సాగనిస్తానా ఏ పిల్ల? ముసల్దాన్ని దిక్కులేక చస్తేనే నీకే ఇన్నాళ్ళు చేసింది మర్చిపోయి మాయ చేస్తావా అంది ముసల్ది చేతులు ఊపుతూ. ఏం చెప్పావ్ అంది రమ. నీదంతా నటన అని చెప్పాను. వచ్చిన ప్రతివాడి దగ్గర ఇలాగే వేషం వేస్తుంది అన్నాను. ఆ మాటలు విని ఆముదం తాగినట్టు అయిపోయింది అబ్బాయి మొహం అంది ముసల్ది కళ్ళు చికిలిస్తూ నవ్వుతూ. రమకి కాళ్ళ కింద భూమి బద్దలైపోతున్నట్టు అనిపించింది. ఆమెకి దేవుడి మీద మనిషి మీద విశ్వాసం ఒక్క పెట్టున తుడుచుకుపోయినట్లు అనిపించింది. కళ్ళు తిరిగి పడిపోతున్న ఆమె గోడను ఆనుకుని నిలబడింది. ముసల్ది అనునయంగా, మగవాళ్ళ మాటలు నమ్మి చెడిపోకు పిల్ల. అప్పుడు నేను నిన్నాదుకోకపోతే నీ గతి కుక్కలకి నక్కలకి కూడా పట్టేది కాదు. ఈ వయసులో నాలుగు రాళ్ళు కూడబెట్టకపోతే ఇంకెప్పుడే పిల్ల? పోయి చూసుకో, నీ మంచం మీద పర్స్ గిరాటా వేసిపోయాడు. ఎంత సొమ్ముందో చూడు అంది ముసలిపీనుగా. దొంగముండా, పిశాచం ముండా అంటూ రమ వెర్రి కోపంతో ముసల్దాని మీద పడి దబాదబా తల మీద ఒంటి మీద మొత్తేసింది. ముసల్ది తప్పించుకుని పారిపోబోయింది. నా కొడుకుని నువ్వే చంపావు, నా బ్రతుకుని నాశనం చేశావని వెర్రిగా అరుస్తూ అక్కడున్న ముక్కాలి పీటను గట్టిగా ముసలి మీద ముసల్దాని మీద విసిరింది. అబ్బా అని ముసల్ది నిలువున కిందకి కూలపడిపోయింది. ఆమె తల మీద నుండి నెత్తురు ప్రవాహంలా కారుతోంది. బలమైన దెబ్బతో ముసల్ది స్పృహ తప్పి పడిపోయింది. రమ తిన్నగా గదిలోకి వెళ్ళింది. మంచం మీద పర్స్ని తీ తీసి చూసింది. ఓ అరనిండా నోట్లు.
కుక్కిపడి వున్నాయి. ఓ అరలో జగన్నాథం ఫోటో వుంది. ఆ పర్సు పట్టుకుని వెర్రిదానిలాగా అలాగే నిల్చుండిపోయింది. ఆమె చేతులు వణుకుతున్నాయి. కనులమ్మట అశ్రువులు ఏకధారగా ప్రవహిస్తున్నాయి. మూర్తీభవించిన దైన్యంలాగా నిలబడిన ఆమెకు పరిసర జ్ఞానం నశించింది. ఒక్కసారిగా పరిగెత్తుకుని వీధిలోకి వచ్చింది. చేత్తో పర్సుని గట్టిగా పట్టుకుంది. మడుగులోకి దిగి వేగంగా నడిచి రోడ్డుమీదకి వచ్చింది. వర్షం సన్నగా పడుతోంది. ఆమె పరుగు సాగించింది. బురద నీళ్ళు ఒళ్ళంతా చిందుతున్నాయి. ఆమె గోతుల్ని, గతుకుల్ని చూడలేదు. గోతులలో కాలుపడి కింద పడిపోతుంది. మళ్ళీ లేచి పరిగెత్తుతోంది. బట్టలన్నీ బురదతో దట్టంగా అసహ్యంగా తయారయ్యాయి. ఆమె ముఖాన కూడా బురద చిమ్మింది. జుట్టు ముడి వీడిపోయింది. వానకి ఒళ్ళంతా తడిసిపోయింది. బట్టల చివర్ల నుండి నీళ్లు కారుతున్నాయి. తూర్పున వెలుతురు వచ్చేస్తోంది. తూర్పున మబ్బులు కొంచెం కొంచెం తెల్లబడుతున్నాయి. ఆమె పరుగు వేగం హెచ్చించింది. ఆమె రొప్పుతోంది. ఆయాసపడుతోంది. కనుచూపు మేరలో స్టేషన్ కనపడుతోంది. స్టేషన్ కి రైలు వచ్చేసింది. పళ్ళు బిగబట్టి శక్తినంతా ఉపయోగించి ఒక్క పరుగులో స్టేషన్ చేరింది. జనం గుంపులు గుంపులుగా దిగుతున్నారు. గేటు దగ్గర జనం కిక్కిరిసి వున్నారు. వాళ్ళని తోసుకుని లోపలికి పోయింది. చెయ్యి అడ్డంగా ఆగు అంటున్న కాని టికెట్ కలెక్టర్ని కూడా బురద చేతుల్తో తోసివేసింది. ప్లాట్ ఫాం మీదకు వచ్చింది. విడిపోయిన జుట్టుతో ఒళ్ళంతా మొహమంతా బురదతో దుర్భరంగా వింతగా చూస్తున్నారు జనం. ఆమె ఒక్కొక్క రైలు పెట్టెని ఆత్రంగా వెతుకుతోంది. బాబుగారూ అని అరుస్తోంది. పెట్టెల్లోని ప్రయాణీకులు అర్థంకాక ఏమిటి ఏమిటి అంటున్నారు. ఆఖరు పెట్టెలో కిటికీకి కొంచెం దూరంలో వున్న జగన్నాథాన్ని చూసింది రమ. రైలు కూతవేసింది. గార్డు విజిల్ వేశాడు. బాబుగారూ, ఇదిగో మీ పర్సు అంటూ పెట్టెలోకి పర్సు విసిరింది రమ. జగన్నాథం రమని పోల్చుకోలేకపోయాడు మొదట. ఇంతలో రైలు కదిలింది. రైలుతోపాటు ఆమె కూడా పరిగెత్తుతూ నేను రమని, నేను రమని మళ్ళీ మీరు మీరు అని ఆయాసంతో ఇంకా మాట్లాడలేకపోయింది రమ. చీర మడతల్లో కాలు చిక్కుకుంది. ఒక్కసారిగా ముందుకు బోర్లా పడింది. జగన్నాథం తొందరగా వెళ్ళిపోయే రైలు కిటికీలోంచి ప్లాట్ ఫాం మీదకి చూశాడు. నేలను కరుచుకుని బురదతో నిండిన బట్టలతో, విడిపోయిన శిరోజాలతో బోర్లాపడి వున్న దీనమైన స్త్రీమూర్తివైపు ప్లాట్ ఫాం మీద మిగిలిన జనం కంగారుగా రావడం చూశాడు. అతని మొహం బాధతో నల్లబడింది. రైలు అప్పుడే చాలా దూరం వెళ్ళిపోయింది. జగన్నాథం కిందకి వంగి పర్సుని పైకి తీసి చూశాడు. పర్సులో డబ్బంతా ఎలా పెట్టింది అలాగే వుంది. కానీ ఫోటో మాత్రం లేదు. రైలు జోరుగా వెళ్తుంది. మెయిల్ అవడంవల్ల దూరంగా కొండలూ చెట్లూ, అక్కడక్కడా గుడిసెలు భూమికి పైత్యం కలిగి గుండ్రంగా తిరుగుతున్నట్లున్నాయి. రైలు పెట్టెలో వేడిగాడ్పు. సాయంత్రం ఆరుగంటలైనా చికాకుగా వీస్తోంది. ఇంజన్ నిట్టూర్పులలోని బొగ్గుమసి బట్టల్ని ఖరాబు చేస్తోంది. అసలా సాయంత్రమే ఎంతో కష్టంగా, చైతన్యరహితంగా వుంది. సంధ్యవేళ దూరంగా కనపడీ కనపడని కొండలు ముసుగులు కప్పుకుని రాత్రి సంచారానికి తయారవుతున్న దెయ్యాల్లాగా వున్నాయి. మూడవ క్లాసు పెట్టె ఎప్పటిలాగా దేశ సౌభాగ్యాన్ని ప్రతిఫలిస్తోంది. నా పక్కనే కూర్చున్న ఆసామి కాండ్రించి చుట్టరసాన్ని ఉమ్మేస్తున్నాడు.
అంగవస్త్రపు గుడ్డ, రాగిచెంబు ఆభరణాలుగా గల ఒక శాస్త్రులుగారు పెట్టెలో మూలగా బిక్కమొహం పెట్టుకుని కూర్చున్నాడు. వర్ణాశ్రమ సంకరానికి బాధపడుతున్నాడేమో. ఒక వర్తకుడు ఆ చివరా ఈ చివరా ఖాళీ వున్న మధ్యగా కూర్చుని సీటు అంచుల్ని చేత్తో గట్టిగా పట్టుకున్నాడు. విసురుకి సీటు మీదనుండి జారి రైల్లో రైల్లో నుంచి కింద పడిపోతాను అన్న భయం కాబోలు. ఇళ్ళకి వెళ్ళే హడావిడిలో వున్నారు. ఇంకా రకరకాల మనుషులు. ముసుగున్న ఒక హీనరకం ఆంగ్లో ఇండియన్ యువతి కూడా పెట్టెలో వున్నారు. కాలేజీ విద్యార్థులు కళ్ళజోడు పెట్టుకుని కూర్చున్న ఒక బెంగాలీతో కబుర్లు చెప్తున్నారు. ఒక పిచ్చివాడు రైలు వేగాన్ని చప్పుడుని మించేట్టుగా కంఠమెత్తి పాడుతున్నాడు. త్యాగరాజ కృతికి సినిమా పాటకి చాలా అసందర్భంగా వివాహం చేయించేశాడు. అందరూ నవ్వుతున్నారు. నేను మధ్య మధ్య దినపత్రికనీ, నా పక్క కాస్త దూరంలో కూర్చున్న యువతినీ చూస్తూ వున్నాను. పత్రికలో వున్న ఈవిడలో నాకు వార్తలెక్కువ కనిపిస్తున్నట్టు అనుమానం వేసింది. ఆవిడ తనకెదురుగా కూర్చున్న ఒక గ్లాస్గో చొక్కాకేసి చూసి అర్థవంతంగా నవ్వుతోంది. చీటికీ మాటికీ చెయ్యెత్తి సిగలో పువ్వులు సర్దుకుంటుంది. జరదా కిళ్ళీ వేసిన గ్లాస్గో చొక్కావాడి నల్లని మొహంలో ఎర్రని పెదవులు నెత్తురుబికిన గాయంలా వున్నాయి. అతని జేబులో జేబుకన్నా పెద్దదైన పర్స్, ఒక సిల్క్ రుమాలు వున్నాయి. తలకి రాసిన అత్తరు కొంచెం చెంపల మీదకి స్రవిస్తోంది. చిన్నప్పట్నుంచీ సరసం తెలిసిన మెరకవీధి రసజ్ఞుడిలా వున్నాడు. కాసేపటికి అన్నాడు యువతితో ఏ ఊరు అని. యువతి ఇటూ అటూ చూసి బిక్కవోలు అంది. సరసుడు మెల్లగా ఇంకేం? అన్నాడు. యువతి ఫక్కున నవ్వింది. అకారణంగా పైట సవరించుకుంది. పిచ్చివాడు గట్టిగా పిచ్చిగా మాట్లాడుతున్నాడు. నాకు మాటలు రావు. మాటలు తిరగబడి పోతున్నాయి. నాకు ఆకలి. నేను మాటల్ని తినేస్తున్నాను. శాస్త్రులు కళ్ళు మూసుకుని పాడుకుంటున్నాడు. నహి నహి రక్షతి కరణే భజగోవిందం భజగోవిందం మూఢమతే. పసుపు ధర ఎలా వుంది శాస్త్రులూ మీ ఊళ్ళో? అంటున్నాడు వర్తకుడు. బెంగాలీవాడు చచ్చు ఇంగ్లీషులో విద్యార్థులతో ఏవో గొప్పలు చెప్తున్నాడు. ఒక విద్యార్థి మాత్రం చాక్ let ఒకటి తర్వాత ఒకటి తింటూ కిటికీలోంచి అవతలికి చూస్తున్న ఆంగ్లో ఇండియన్ యువతిని, గుండ్రని పిక్కలవైపే చూస్తున్నాడు. పిచ్చివాడు తన పిరుదులమీద చేత్తో తాళం వేస్తూ పాడుతున్నాడు. ఎంత గతి పట్టెరా నీకు శ్రీరామచంద్రా ఎంత మతి పోయెరా నీకు శ్రీరామచంద్రా. అయ్యా నా పేరు రామచంద్రమూర్తి. నాకు పిచ్చని మా వాళ్ళందరూ అన్నారు. పిచ్చి వెధవ ఎవడైనా ఇంత గొప్పగా పాట పాడతాడా? సవాల్ అంటూ తొడ చరిచాడు. ఈసారి ఎన్నికల్లో కాంగ్రెస్ నెగ్గుద్దా? చుట్టా ఆసామి అంటూ వున్నాడు. ఆడు నెగ్గితే ఏంలే. మనూరికి ఒక వంతెన కూడా పడదు. మరొకడు. నా ఓటు మాత్రం ఎవడు నెగ్గితే వాడికే అన్నాడు. వర్తకుడు పెట్టె తాళం లాగి చూసుకుని అతనితో అంటూ వున్నాడు. నీకెలా తెలుస్తది ఆడు నెగ్గేది? చుట్టా ఆసామి అడిగాడు. నెగ్గిన తర్వాతే నేను ఓటు వేస్తాను. లేనిదే వెయ్యనే వెయ్యను అన్నాడు. ఇద్దరు ముగ్గురు పగలబడి నవ్వారు. ఈసారి విశ్వస్త అవగుంఠనం కాస్త సరిచేసుకుని స్టేషన్ వచ్చిందా నాయనా? అంది కళ్ళు మూసుకునే. ఏ స్టేషనండీ? అన్నాడు విద్యార్థి. విశ్వస్త సమాధానం చెప్పలేదు. మళ్ళీ చటుక్కున సమాధిలోకి వెళ్ళిపోయింది. ఏదో స్టేషన్ వచ్చింది. చుట్టా, బీడీ, సోడా, కేకులు. విద్యార్థులు రైలు దిగి ప్లాట్ ఫాం మీద అటూ ఇటూ తిరుగుతున్నారు. కొత్త వాళ్ళెవరూ ఈ పెట్టెలో ఎక్కలేదు. గ్లాస్గో చొక్కావాడు రెండు డ్రింకులు కొన్నాడు. ఒక డ్రింక్ యువతికి అందించాడు. ఆమె ఆశగా డ్రింకుకేసి చూస్తూ వద్దు అంది. తీసుకో, చల్లగా ఉంటుంది. గాడుపు దెబ్బకూడా ఎంతో ఆప్యాయంగా గ్లాస్ చొక్కావాడు అన్నాడు. ఆమె తీసుకుంది. వర్తకుడు లేచి శాస్త్రులతో పెట్టె సర్దుతూ వుంటే శాస్త్రులు ఇప్పుడే వస్తా అన్నాడు. ఎక్కడికి శాస్త్రులు? ఒంటేలుకి అని అన్నాడు వర్తకుడు. ఆంగ్లో ఇండియన్ యువతి గబుక్కున లేచి కీచుగా ఇంగ్లీషులో అడిగింది ఎవరినో ఉద్దేశించి తెలియదు. చాక్లెట్స్ అవైలబుల్ here అని. చాక్లెట్స్ దొరుకుతాయా అని అడిగింది. ఆమె పిక్కలకేసి చూస్తున్న విద్యార్థి ముందుకు గంతువేసి what ma'am? అన్నాడు. మరొక విద్యార్థి శుభ్రమైన తెలుగులో. దీన్ని తగలెయ్య. పెట్టెడు చాక్లెట్లు తినేసి ఇంకా కావాలంటోంది. దీన్ది కడుపా ఖండవల్లి మడుగా అన్నాడు. పిక్కల విద్యార్థి సవినయంగా, సవిషాదంగా ఇక్కడ దొరకవండీ అన్నాడు. అతడు గబుక్కున అలా అంటూ ఏడుస్తున్నాడేమో అని నాకు భయం వేసింది. గార్డ్ విజిల్ ఊదాడు. రైలు కదిలింది. వర్తకుడు వచ్చి యథాస్థానంలో కూర్చున్నాడు. పిచ్చివాడు వాగుతున్నాడు. నా పెళ్ళాం సాయిబుతో లేచిపోయింది. నా కొడుకు పారిపోయాడు. అహహ ఎందుకో చెప్పండి. మొదటి బహుమతి లక్ష రూపాయలు. రెండవ బహుమతి పది లక్షలు. ఏమయ్యోయ్ శెట్టీ, రేపు వైశాఖంలో నీ తండ్రి తద్దినం మర్చిపోకూడదు. ఆ రోజుకి నేను వస్తాను అన్నాడు శాస్త్రులు. ఓరి నీ తద్దినం తగలడా! అప్పుడే ఏడాది తిరిగిపోయిందా? వర్తకుడు కాలవేగానికి ఆశ్చర్యపడుతున్నాడు. బెంగాలీవాడు అంటున్నాడు. మా మిడ్నాపూర్లో ప్రతివాడూ విప్లవవాది. ప్రతివాడూ కొన్ని వందల బాంబులు తయారుచేశాడు. చంపేందుకు ఇంగ్లీషు వాళ్ళు కనపడకపోతే వాళ్ళలో వాళ్ళే ఒకళ్ళకొకళ్ళు చంపేసుకున్నారు. మహావీరులండీ అన్నాడొక విద్యార్థి. గ్లాస్గో చొక్కావాడు ముందుకు వంగి రాత్రికి రానా అంటున్నాడు. యువతి కళ్ళు కుంచించి చిత్రంగా కొంటెగా చూసి చిన్న నవ్వు నవ్వి మొహం పక్కకు తిప్పింది. నేను పేపర్లో చదువుతున్నాను. ఇండియాలో మనిషి సగటు ఆదాయం చాలా చాలా తక్కువ. అమెరికాతో బ్రిటన్ తో పోలిస్తే వీళ్ళు ఏం తిని బతుకుతున్నారా అనిపిస్తుంది. ఇక్కడ సగటు జీవిత పరిమాణం ఇరవై మూడేళ్ళు. మెయిల్ వేగం హెచ్చింది. చిన్న చిన్న స్టేషన్లని ఖాతరు చేయకుండా రైలు వెళ్ళిపోతుంది. వడగాలికి రైల్లో వాళ్ళ మొహాలన్నీ మాడినట్టు కనిపిస్తున్నాయి. శాస్త్రులు సంచిలోంచి మామిడిపండు తీసి తింటున్నాడు. విధవ మళ్ళీ కళ్ళు తెరిచి స్టేషనొచ్చిందా నాయనా అంది. ఎవ్వరూ సమాధానం చెప్పలేదు. వెలుగు తగ్గిపోతుంది. మసకగా చీకటి కమ్ముకుంటుంది. హఠాత్తుగా రైలు ఆగింది. కారణం ఏమిటా అని అందరూ కిటికీలోంచి తొంగిచూశారు. గార్డ్ కంగారుగా ముందుకు వెళ్తున్నాడు. జనం గుంపులుగా వెనకాలే వెళ్తున్నారు. రైలు ముందు పెట్టెలవైపు కలకలం. ఏవో మాటలు, ఆశ్చర్యార్థకాలు, విహ్వల క్రోశాలు.
వర్తకుడు భయంతో పెట్టె తాళం లాగి చూసుకున్నాడు. ఎవరో కొందరు వెనక్కి వచ్చేస్తున్నారు. ఏం జరిగింది? ఏం జరిగింది? అన్నాడు బెంగాలీ. సూసైడ్! సూసైడ్! జనంలోంచి ఎవరో కేక. గబగబా కొందరు పెట్టెలోంచి దూకి ఇంజన్ వైపుకి పరిగెత్తారు. రామరామా! పాపం ఎవడో అభాగ్యుడు లాంటి మాటలు. శాస్త్రులు ఆత్మహత్య అని భయంగా కిటికీలోంచి చూస్తున్నాడు. ఇటూ అటూ పంటచేలు, చెట్లు. దిగిన ఓ ప్రయాణీకుడు మా పెట్టెలోకి వచ్చాడు. వాడి ఒళ్ళు వణుకుతోంది. తడబడుతూ ఘోరం. కళ్ళు బైర్లు కమ్మాయి. రామరామా అని చతికిలపడ్డాడు. విధవ వెంటనే ముసుగు సవరించుకుంటూ సగం తెలిసి, సగం మైకంలో అంది. ఏం పోయేకాలం? గోరకలి ఉన్నట్టుండి వాడికి ఎంత ధైర్యము ఈ అఘాయిత్యం చేయడానికి? కాలమే అంతలెండి. బొత్తిగా దిగనారిపోయింది. ఎందుకు చెప్పండి ఈ వెధవ ఆత్మహత్యలూ, ఆత్మస్తుతులూను? తెగ తిని ఏ పెళ్ళాంతోనో ముండతోనో దెబ్బలాడి ఉక్రోషంతో ఇలా చస్తారు అన్నాడు శాస్త్రులు. వర్తకుడు అంటున్నాడు. ఇటువంటి వాళ్ళు చచ్చిపోవడమో, చంపడమో చేస్తారు శాస్త్రులూ! మా తమ్ముడికి బామ్మర్ది బాకీ వుండి రొక్కించి అడిగానని గొడ్డలి తీసుకుని వచ్చి చంపబోయాడు రౌడీ ఎదవ. తప్పింది కాని ఈపాటికి పరలోకంలో వుండేవాడు. మా తమ్ముడి బామ్మర్ది అయితే మావాడు దద్దమ్మలా ఊరుకున్నాడనుకున్నావ్? అబ్బే కోర్టులో దావా వేసి పడేసి నిమిషాలమీద జైల్లో పడేయించాడు. వాడు జైల్లో ఉన్నట్టుండి ఒక రోజున విషం తాగి చచ్చాడు. పీడ వదిలింది. యువతి మాత్రం ఏదో కంగారుగా బిక్కుబిక్కున చూస్తోంది. ఈ వార్త ఆమెను చాలా భయం పెట్టినట్లు అయింది. అంతకుముందు విలాసాలూ, వయ్యారాలూ చిలికే ఆవిడ బిగుసుకుపోయింది. మొహంలో నెత్తురులేదు. ఆశ్చర్యంగా చూస్తున్నాను. గ్లాస్గో చొక్కా వాడేదో చెప్పబోతున్నాడు. ఆమె వినలేదు. భయంగా వుందా? గ్లాస్గో చొక్కా ఉవాచ. పాపం అందామె శూన్యంలోకి చూస్తూ. అందరూ పెట్టెలోకి తిరిగి వచ్చారు. అందరూ కంగారుగా ఒకర్ని మించి మరొకరు మాట్లాడుతున్నారు. గార్డు చాలా ప్రముఖంగా తల పంకిస్తూ పక్కనున్న కుతూహలపరులకు జవాబులు చెప్తూ వస్తున్నాడు. ఏమైంది? అన్నాడు ఒకడు మరో పెట్టెలోంచి. పోయాడు ఒక గొంతు. ఏం? వాడి ఖర్మ. రైలు కూతవేసింది. చచ్చిపోయిన శవం దగ్గర సెలవు అడిగినట్టు వడగాలి కొంచెం తగ్గింది. రైలు కదిలింది. సచ్చినోడు నల్లగా వున్నాడు. ఉంగరాల జుట్టుంటే మావోడేమో అని హడలిపోయాను. మావోడు ఇక్కడెక్కడో కూలిపనికొచ్చాడు అంది ఒక పడుచు రొప్పుతూ. మీవోడు కాదా? ఒక పేరయ్య అడిగాడు. అబ్బే ఆడెవడో ఎర్రిముండాకొడుకు. పాపం అన్నాడు పేరయ్య ఆశాభంగంతో. బెంగాలీతో విద్యార్ధులు ఉద్రేకంగా చర్చిస్తున్నారు. ఆత్మహత్యేనంటారా? అన్నాడొక విద్యార్ధి. ఇంటిమేషన్ తో చచ్చిపోతే ఆత్మహత్య. లేనిదే యాక్సిడెంట్ బెంగాలీ చెప్పాడు. రైలు గుండెలమీద నుండి పోయింది. మరొకడు జఠరికలు పూర్తిగా నలిగిపోయాయి. ప్లీహం పిప్పి అయిపోయింది. వీళ్ళిద్దరూ ఫిజియాలజీ ఇంకా మర్చిపోని విద్యార్థులు. కలకత్తాలో ఆత్మహత్యలు ఎక్కువ సగర్వంగా అన్నాడు బెంగాలీ. కలకత్తా ప్రాముఖ్యతకదే కారణమన్నట్లు. ఎందుకు చచ్చిపోయుంటాడు? జిజ్ఞాసుడైన ఒకాయన బెంగాలీని ప్రశ్నించాడు. ఆఁ ఆయుర్దాయం మూడింది. చచ్చాడు. ఏం వుంది? అన్నాడు చుట్ట ఆసామి. నిరాశావాదం ఎక్కువైంది దేశంలో. విదేశీ నాగరికత దీనికి కారణం అన్నాడు బెంగాలీ. జపాన్ దేశంలో హరకిరి చేసుకుని రోజుకి కొన్ని వందలమంది సుఖంగా ధైర్యంగా చచ్చిపోతారట ఒక మిడిల్ క్లాసు స్కూలు మాస్టర్ అన్నారు. ప్రతి సంఘటనకీ స్త్రీ పురుష సంబంధం వుంటుందని అన్నాడు ఫ్రాయిడ్. ఎవర్తో మోసగించి వుంటుంది. తట్టుకోలేక చచ్చిపోయాడు అన్నాడు బెంగాలీ. విఫల ప్రేమ అయివుంటుంది అన్నాడు రొమాంటిక్ ఊహలున్న పిక్కల విద్యార్థి. ఈలోపు విధవ మళ్ళీ సగం కళ్ళు తెరిచి అంది. ఈ ప్రాణం ఎంతసేపమ్మా? బుద్బుదప్రాయం. అయినా రైలుకిందపడి ఎవర్ని ఉద్ధరించను? గ్లాస్గో చొక్కావాడు యువతికేసి చూసి ఆశ్చర్యపోతున్నాడు. యువతి పెదాలు వణుకుతున్నాయి. బలవంతంగా ఏడుపుని ఆపుకుంటున్నట్లుంది. అట్లా వున్నావేం? ఒంట్లో బాగాలేదా? అన్నాడు గ్లాస్గో చొక్కా. యువతి తలూపింది. నేనామెను పరీక్షగా చూడ్డం చూసి తల దించేసింది. ఆంగ్లో ఇండియన్ యువతి బొమ్మల పత్రిక చదువుతోంది. తల పైకెత్తి who is the dead man? అంది మొత్తం పెట్టెలోని అందర్నీ ప్రశ్నిస్తూ. రైలు స్టేషన్ లో ఆగింది. ఆంగ్లో ఇండియన్ యువతి కూలీ కూలీ అని పిలుస్తోంది. ఎవ్వరూ రాలేదు. పిక్కల విద్యార్థి లేచి may I help you madam? అంటూ ఆమె సూట్ కేసు సవినయంగా ఆమెకు అందించాడు. ఇంతలో ఆమెని ఆహ్వానించే ఇంకొక స్వజాతి యువకునితో కరచాలనం చేస్తూ చేత్తో సూట్ కేసు సంచీ పుచ్చుకుని కృతజ్ఞత అయినా చెప్పకుండా ఆమె వెళ్ళిపోయింది. వెళ్ళిపోయే పిక్కలవైపు వెర్రిగా, విరహంగా చూసి విద్యార్థి వెనక్కి తిరిగాడు. బొత్తాలు లేని లాల్చీ, ముక్కునుంచి జారి పడిపోతుందేమో అన్న కళ్ళజోడుతో ఒక సన్నని, ఎర్రని మనిషి పెట్టెలోకి వచ్చాడు. జుట్టు చెంపల దగ్గరవరకు నెరిసింది. గాడుపులో తిరిగినట్టు మొహం వడిలిపోయింది. నమస్కారం. మీలో ఎవరైనా శవాన్ని దగ్గర్నుంచి చూశాడా? అన్నాడు పెద్దగా. మేం మేం అన్నారు విద్యార్థులు హుషారుగా. లాల్చీ ఆయన చిరునవ్వు నవ్వాడు. చెవిలో పెన్సిల్ తీసి అరచేతిలో కొట్టుతూ దయచేసి వివరాలు, శవాన్ని గురించి, రూపం, రంగు, చూసినవన్నీ, విన్నవన్నీ తెలియజేస్తారా అన్నాడు. మీరెవరు?